ఈ పవిత్రమైన గురు పౌర్ణిమ రోజున నేను రెండు ముఖ్యమైన పాత్రల గురించి మాట్లాడడం చాలా ఆనందంగా ఉంది. ఒకటి టీచర్గా, ఇంకొకటి తల్లిగా. అలాగే ఇక్కడ ఈ రెండు పాత్రల మధ్య ఒక ముఖ్యమైన లక్ష్యం ఉంది. అది మన పిల్లల గురించి, వాళ్ళని మనం పెంపొందించే విలువల గురించి. ఏ చేసినా తల్లి అయినా, అది ఒక టీచర్గా అయినా సరే, మనం మన పిల్లల యొక్క భవిష్యత్తు గురించి వాళ్ళల్లో మంచి విలువలను పెంపొందించడానికే మనం ప్రతి నిమిషం ఆలోచిస్తూ ఉంటాం. అలాగే ఒక టీచర్గా మేము మా స్కూల్లో పాటించే విలువలు వచ్చేసి ఆచరణలో క్రమశిక్షణ, అలాగే పిల్లలకి శ్రమ యొక్క విలువ, నిజాయితీ, వాళ్ళలో ఒక నిజాయితీని పెంపొందించడం, పరిసరాల పట్ల ప్రేమ, సామాజిక బాధ్యత, అలాగే మానవతా దృక్పథం, వీటి విలువలన్నింటినీ మేము ఎలా పిల్లల్లో పెంపొందిస్తున్నామంటే నిజాయితీ, శ్రమ యొక్క విలువ అనేది వాళ్ళకి త్రూ మోరల్ స్టోరీస్, రామాయణం, మహాభారతం వంటి పురాణ ద్వారా వాళ్ళకి వాటి యొక్క విలువలను తెలియజేస్తున్నాం. ఎలా నిజాయితీగా ఉండాలి, ఎలా శ్రమ యొక్క మీ పేరెంట్స్ మీకోసం ఎలా కష్టపడుతున్నారు. అలాగే మానవతా దృక్పథం, మనకి లాస్ట్ ఇయర్ విజయవాడలో వరదలు వచ్చాయి. అలా వచ్చినప్పుడు మన పిల్లల్ని అడిగాం, మనం కూడా మన వంతు సహాయం చేద్దామా అన్నప్పుడు వాళ్ళు చిన్న చిన్న చేతులతోటి వాళ్ళకి తోచిన సాయం చాలా ఆనందంగా వచ్చి చేశారు. అలా వాళ్ళు ఇతరులకు హెల్ప్ చేయాలి అనేది మానవతా దృక్పథం. అలాగే నారాయణ సేవ జరుగుతుంది. నారాయణ సేవ జరిగేటప్పుడు కూడా ఇక్కడ అవసరమైన పూర్వ విద్యార్థులు కూడా వచ్చి వాళ్ళకి చేయదగిన సాయం అలా చేయడం అని చాలా అలా మర్చిపోకుండా మళ్ళీ మన స్కూల్ని గుర్తుపెట్టుకొని వస్తున్నారు అంటే వాళ్ళు ఆ మానవతా దృక్పథం అనేది అలవడుతుంది. అలాగే క్రమశిక్షణ, ఏదైనా ప్రోగ్రామ్ ఒక టైంకి 7 o'clock అంటే కంపల్సరీగా బిఫోర్ 5 minutes రెడీగా ఉంటుంది మన పాఠశాలలో. త్రూ దాని ద్వారా మనం పిల్లలకి క్రమశిక్షణ అలవడుతున్నాం. ముఖ్యంగా ఒక తల్లిగా చెప్పాలంటే నేను మా పాప ఈ స్కూల్లో చదువుతున్నందుకు ఈ విలువలన్నీ నేర్చుకుంటుంది. అలాగే మా పాప వరద బాధితులకు సహాయం చేయాలని స్కూల్లో క్లాస్ టీచర్ అనౌన్స్ చేసినప్పుడు ఇంటికి వచ్చి నన్ను అడిగింది, ఒక 100 మందికి పెట్టాలి అంటే ఏం చేయాలి, ఎంత మనీ ఇవ్వాలి నేను అని అడిగింది. యాక్చువల్ తన దగ్గర లేదు, అంత తనకు తెలియదు, అంత అవుతుంది, అంత అమౌంట్ కూడా తనకు తెలియదు. నేను చాలా అవుతుంది, మినిమం ఒక 10,000 కావాలి అంటే, సరే నా దగ్గర అంత లేదు కదా, ఒక 10 మందికి పెట్టాలంటే ఎంత అవుతుంది అని అడిగింది మళ్ళీ. అలా అంటే వాళ్ళు అలా ఆలోచించే విధానం అదిను అలవడుతుంది. తన దగ్గర ఉన్న దాంట్లో నుంచి, తను దాచుకున్న దాంట్లో నుంచి కొంత ఇది సరిపోతుందా లేదా మీరు ఇంకొంచెం ఇస్తారా అని అడిగింది. నాన్న కానీ నువ్వు కానీ కొంచెం ఇస్తారా అని అడిగింది. అలా ఆలోచించే విధానం అది అలవడుతుంది. పెద్దల్ని గౌరవించడం నేర్చుకుంది.
క్రమశిక్షణ అనేది అలవడింది. అందుకు విద్య అంటేనే మంచి విలువలతో కూడినది విద్య. ఏదో పుస్తకాల్లో చదివింది అది మాత్రమే విద్య కాదు, సంస్కారం నేర్చుకుంటేనే అదే అసలైన విద్య అవుతుంది. అలాగే ఒక తల్లిగా వచ్చేసరికి మనం ఏదైతే ఆచరిస్తామో అదే పిల్లలు కూడా మనల్ని అనుసరిస్తారు. మీరు పిల్లల్ని పుస్తకాలు తీసి చదవండి, రాయండి, టయానికి వెళ్ళండి అని చెప్తే వాళ్ళకన్నా మనం ముందు ఒక హాఫ్ అన్ అవర్ ముందు మనం అవన్నీ ప్రిపేర్ చేసి వాళ్ళకి అనుకూలంగా ఉంచితేనే వాళ్ళు చూసి చూసి దాన్ని మనల్ని అనుసరిస్తారు. అంతేకాని మనం టయానికి చేయకుండా వాళ్ళు మనల్ని అనుసరించమంటే అది అనుసరించడం అనేది కష్టం. మనం టీవీ చూస్తూ వాళ్ళని పుస్తకాలు తీసి చదవమంటాం, ప్రజెంట్ జరుగుతున్నది ఇదే. మనం ఫోన్ చూస్తూ వాళ్ళని ఫోన్ చూడొద్దు అనడం, జస్ట్ 5 మినిట్స్ రిలాక్సేషన్ కోసం. సో ఇలాంటివి కాకుండా మీరు చేస్తూ దాన్ని మీ పిల్లలకి బాటగా చూపించండి. ఒక తల్లిగా ఇది, తల్లి మొదటి గురువు, తల్లి తర్వాతే గురువులు. దాన్ని వాళ్ళలో ఉన్న తల్లి వేసిన ఆ బీజాన్ని గురువుగా మేము ఆ విలువలని పెంపొందిస్తాము. ఈ స్కూల్లో మా పాప చదువుకుంటున్నందుకు, ఇలాంటి మంచి విలువలతోటి తను ఎదుగుతున్నందుకు నిజంగా నాకు ఒక teacher గా, ఒక తల్లిగా చాలా ఆనందంగా ఉంది. ధన్యవాదాలు.